Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని news పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించి ఫుల్ వీడియో కోర్స్ అయితే ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి దాదాపుగా ఒక three hundred plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. సిలబస్ చేంజ్ అయిన తర్వాత కూడా దానికి సంబంధించిన వీడియోస్ అనేటువంటి మనం యాడ్ చేస్తాం, దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇదే ప్రైస్కి ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటే ప్రయత్నం చేయండి. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇది తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం. దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ టూకు సంబంధించి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి సపరేట్ కోర్స్ ఉన్నాయి. తెలుగు మీడియం అయితే two ninety nine, English medium అయితే ఫోర్ నైంటీ నైన్ ఉంది. సో ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది ప్రతిరోజు ఒక five to six hours class అయితే అప్లోడ్ చేస్తున్నాం. విత్ ఇన్ సిక్స్టీ డేస్లో దాన్ని కంప్లీట్ చేస్తాం. ఇంకా జనరల్ స్టడీస్ ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి న్యూ కంటెంట్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ అయితే అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించి కూడా ఒక సిక్స్టీ డేస్లో పూర్తి కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. S I constable, forest beat officer, ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మంత్ వైజ్ టెస్ట్ సిరీస్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GPO పోస్టులపై గందరగోళం అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. పాత వీఆర్ఓ వీఆర్ఏల నుంచి రాత పరీక్ష ద్వారా మూడు వేల ఐదు వందల యాభై మంది ఎంపిక, మిగిలిన మరో ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులను డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని గతంలో ప్రతిపాదనలు. కానీ ఇప్పుడు రెవెన్యూ నుంచే సర్దుబాటు చేయాలని ఆయా సంఘాల ఒత్తిడి అంటూ మనం ఇక్కడ GPO ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. GPO డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్టయితే కొత్తగా మంజూరు చేసినటువంటి గ్రామ పాలనా అధికారి GPO పోస్టుల భర్తీపై గందరగోళం నెలకొందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించగా పాత వీఆర్ఓ వీఆర్ఏల నుంచి రాత పరీక్ష ద్వారా ఇప్పటికే మూడు వేల ఐదు వందల యాభై మందిని ఎంపిక చేశారు. మిగిలినటువంటి ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఇప్పుడు రెవెన్యూ శాఖ నుంచే సర్దుబాటు చేయాలని రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ఒత్తిడి తెస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంతో కొత్త ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొంది. అసలు మిగిలినటువంటి పోస్టుల భర్తీ ఎలా జరుగుతుందన్న దానిపై స్పష్టత కొరవడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జూన్ రెండు నుంచి ముప్పై ఐదు శాతం గ్రామాల్లో మాత్రమే మనకి GPO సేవలు అందుబాటులోకి రాబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. మిగిలినటువంటి ఈ అరవై ఐదు శాతం గ్రామాలకు జీపీఓలు అందుబాటులో ఉండరు. దీంతో వాళ్ళను ఎలా సర్దుబాటు చేయాలనేది ఆసక్తిగా నెలకు అంటే ఎలా సర్దుబాటు చేస్తారనేది ఇక్కడ ఆసక్తి నెలకొందని ఇచ్చారు. వాస్తవానికి గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరణకు ప్రభుత్వం గ్రామ పాలనా అధికారి పోస్టులను అయితే క్రియేట్ చేసింది. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అవసరమని అంచనా వేయగా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియపై సందిగ్ధత నెలకొందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మారిన రెవెన్యూ ఉద్యోగుల స్వరం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గ్రామ పాలనాధికారి పోస్టులో సగం పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో చేపట్టి మిగిలినటువంటి సగం పోస్టులకు వివిధ శాఖల్లో అడ్జస్ట్ చేసిన పాత ఏదైతే మనకు వీఆర్ఏ కావచ్చు వీఆర్ఏలను తీసుకోవాలని మొదట్లో సర్కార్ భావించింది. అయితే మధ్యలో ఈ సర్వీస్ విషయంలో వ్యతిరేకత రావడంతో మొత్తం పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలని నిర్ణయించారు. అయితే నిర్ణయించాలనే ఒక ఆలోచనకు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆలోగా పాత వీఆర్ఓలు వీఆర్ఏలలో అర్హుల నుంచి అప్లికేషన్ తీసుకోగా కేవలం నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఇందులో పరీక్షకు నాలుగు వేల మంది మాత్రమే అటెండ్ కాగా అందులో మనకు మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే ఎంపికయ్యారు. అయితే ఇప్పుడు మిగిలినటువంటి పోస్టుల సంగతి ఏమిటనేది ఆందోళన కొనసాగుతుంది. టీజీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ వస్తుందని ఏడు వేలకు పైగా పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలోనే చేపడతారని ఉన్నతాధికారులు ఇప్పటికే ఇప్పటికీ చెప్తూ వచ్చారు. అయితే రెవెన్యూ ఉద్యోగుల సంఘాలు మాత్రం రెవెన్యూ శాఖ నుంచే మిగిలినటువంటి పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. పైగా పరీక్షకు హాజరు కాని వాళ్లకు, అదేవిధంగా రాసి ఫెయిల్ అయిన వాళ్లకు అండ్ ఇతర రెవెన్యూ ఉద్యోగులకు జీపీఓలుగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ముఖ్యమైన అంశం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో దీనికి అప్లై చేసుకున్న అభ్యర్థులు దీనిపైన ఒత్తిడి తీసుకొస్తున్నారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నట్లయితే కనబడుతుంది. అంటే ప్రభుత్వం ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ మళ్ళీ రెవెన్యూ సంఘాలు ప్రభుత్వం పైన ఈ వారిని కూడా ఎవరైతే ఇక్కడ ముఖ్యంగా ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినట్టు అంటే క్వాలిఫై కానటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా అప్లై చేసుకున్న అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఫైట్ చేస్తున్నట్టు చూడవచ్చు. నిరుద్యోగుల్లో దీనివల్ల ఆందోళన నెలకొంటుంది, ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా నిరుద్యోగులు ఇక్కడ కోరుతున్నట్లు చూడవచ్చు. ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. జీపీఓలుగా మరో అవకాశం ఇవ్వండి, గ్రామ పాలనా అధికారుల నియామకం కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి రాత పరీక్షకు అనేక కారణాలతో హాజరు కాలేకపోయిన ఆసక్తి ఉన్న పూర్వపు వీఆర్ఏ వీఆర్ఏలకు మరోసారి అవకాశం కల్పించాలని రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, ఎవరైతే ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా అప్లై చేసుకున్న అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ మరో అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. మిగిలినటువంటి పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కోరుకున్నట్లయితే కనబడుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలి. చాలామంది కొన్ని లక్షల మంది ఈ నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఏవైతే మిగిలినటువంటి ఏడు వేల నాలుగు వందల పోస్టులను ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే భర్తీ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో మనకు జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. Revanth to gives formation day gifts to T G staff అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ముఖ్యంగా మనకు ఈ ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ డే జూన్ సెకండ్న మనకు జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించి ఒక ప్రకటన రాబోతున్నట్లయితే ఇక్కడ మనకి ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ముఖ్యంగా ఈరోజు అంటే సండే రోజు దీనిపైన ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ దీనిలో అయితే వార్త రాయడం జరిగింది. ముఖ్యంగా దీనిలో మనకి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వెల్ఫేర్ అండ్ అగ్రికల్చర్ పైన ఫోకస్ చేయబోతున్నట్లయితే వీళ్ళు ఇక్కడ దీనిలో మెన్షన్ చేశారు, ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా ఈ టాప్ ప్రియారిటీ కూడా ముఖ్యంగా ఈ జాబ్ నోటిఫికేషన్ అండ్ జాబ్ క్యాలెండర్కి సంబంధించి వీళ్ళు ఈరోజు మీటింగ్లో చర్చించబోతున్నారని చెప్పేసి అయితే దీనిలో ఇచ్చారు. ముఖ్యంగా రేపు మనకి ఏదైతే ఫార్మేషన్ డే ఉంది కదా, దీనిపైన ఒక అనౌన్స్మెంట్ రావచ్చు అని చెప్పేసి మనకు ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి అయితే రాశారు. చూద్దాం మరి. నిన్న ఒక తెలుగు న్యూస్ పేపర్లో మాత్రం ఈ జూన్ సెకండ్న మనకు జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించి ఎటువంటి ప్రకటన లేనట్టుగానైతే వార్త అయితే వచ్చింది. దానిలో మిగతా అన్నీ ఉన్నాయి, అగ్రికల్చర్ కావచ్చు, రాజీవ్ యువ వికాసం లాంటి కొన్ని వేరే అప్డేట్స్ అయితే ఉన్నాయి. దానిలో మనకు జాబ్ నోటిఫికేషన్ సంబంధించి అయితే ఏమి ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఈరోజు మనకు ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ప్రధాన ఎజెండా ఈ జాబ్ నోటిఫికేషన్ల గురించే ఈరోజు చర్చించబోతున్నారు. రేపు దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. చూద్దాం మరి రేపు ఈవినింగ్ వరకు ఏమైనా దీనిపైన ప్రకటన ఉంటుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నెలాఖరులో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అంటూ చూడవచ్చు. జూలై పది సారీ జూలైలో పది రోజుల గ్యాప్లో అన్ని ఎలక్షన్స్ పూర్తి చేసేలా ప్రభుత్వం ఏర్పాట్లు. బీసీ డెడికేటెడ్ కమిషన్ రికమెండ్ చేసిన రిజర్వేషన్ల ప్రకారం ముందుకు వచ్చే నెల మొదటి వారంలో ఈ కేబినెట్ భేటీలో తుది నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు పంచాయతీ ఎలక్షన్స్ కనుక ఈ నెల ఎండ్లో మనకు దీనికి సంబంధించిన షెడ్యూల్ వచ్చినట్లయితే మనకు జూన్లో ఈ జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ప్రకటన వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ముందు కంపల్సరీ మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. గతంలో కూడా మనం చాలాసార్లు ఇటువంటివి అయితే చూసాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంపంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఉత్తర్వుల ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పేస్తారు. ఇక్కడ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్ల యొక్క పదవి విరమణ వయసును అరవై సంవత్సరాలకైతే ప్రభుత్వం పెంచడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇక్కడ కొన్ని మనకు జనరల్ స్టడీస్ అర్థమెటిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ మనకు వెలుగు సక్సెస్లో తెలంగాణలోని బౌద్ధ క్షేత్రాలు అని చెప్పేసి ఇక్కడ మంచి ఆర్టికల్ అయితే చూడవచ్చు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇన్స్టా పేజ్లో కూడా వీటికి సంబంధించిన పోస్టులు అయితే పెడుతున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రపంచ సుందరి సుచాత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. థాయిలాండ్ సుందరికి కిరీటం, మొదటి రన్నరప్గా ఇథియోపియా భామ, రెండు మూడు రన్నరప్గా పోలాండ్ అదేవిధంగా మార్టినిక్ సుందరులు అని చెప్పేసి ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో విజేతల ప్రకటన. టాప్ ట్వంటీకే పరిమితమైనటువంటి మిస్ ఇండియా నందిని గుప్తా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది అనమాట. దీనిలో మనకు థాయిలాండ్కి సంబంధించినటువంటి పర్సన్ అయినటువంటి ఓవల్ సుచాతకు ఈ ప్రపంచ సుందరి కిరీటాన్ని అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. మనకు ఫస్ట్ వేదికకు సంబంధించి అడుగుతారు. డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి నగరం ఏందని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మన హైదరాబాద్లో జరిగింది కనుక గుర్తుంచుకోండి. సో దీనిలో మనకు మొదటి విజేత ఎవరనేది గుర్తుంచుకోండి. ఏ దేశానికి సంబంధించిన పర్సన్, థాయిలాండ్కి సంబంధించినటువంటి పర్సన్ అని గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. నేరుగా అడగవచ్చు. ఇక్కడ మరొక న్యూస్ పేపర్ కూడా చూడవచ్చు. మిస్ వరల్డ్గా థాయ్ సుందరి అని చెప్పేసి ఇచ్చారు. ఓపల్ సుచాతను వరించినటువంటి కిరీటం. సో టాప్ ట్వంటీకే పరిమితమైనటువంటి Miss India Nandini Gupta Hyderabad hitech సిటీలో మనకు హట్టహాసంగా ముగిసినటువంటి గ్రాండ్ ఫినాలే అని చెప్పేసి మనం చూడవచ్చు. దీనికి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, డిప్యూటీ సీఎం మెగాస్టార్ చిరంజీవి కూడా దీనికి హాజరైనట్టు చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనం మరొక అవార్డు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సోను సూద్కు హ్యుమానిటేరియన్ అవార్డు కూడా దీని సందర్భంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా గుర్తుంచుకోండి. మనకు డెబ్బై రెండవ ఈ మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే వేడుకల్లో మనకు ఎవరికి హ్యుమానిటేరియన్ అవార్డు ఇచ్చారని చెప్పేసి అడగవచ్చు. సోను సూద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓవరాల్గా మీరు ఇక్కడ దీనికి సంబంధించి ఈ ఎవరైతే మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్నటువంటి పర్సన్ పేరు గుర్తుంచుకోండి. ఈ వేదిక చాలా చాలా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ ఏఐ సాయంతో రైలు టికెట్ బుకింగ్ అంటూ చూడవచ్చు. ఆస్క్ దిశ టూ పాయింట్ ఓను పరిచయం చేసినటువంటి ఐఆర్సిటీసీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇటీవల మనకి ఇటువంటి వాటి గురించి అడుగుతున్నాడు. వెబ్ పోర్టల్స్ కావచ్చు, యాప్స్ గురించి కూడా డైరెక్ట్గా ఇచ్చేసి ఇది దేనికి సంబంధించిందని చెప్పేసి అంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే రైల్వే టికెట్లు బుకింగ్ అదేవిధంగా రద్దు విషయంలో ప్రయాణికులు పడుతున్నటువంటి ఇబ్బందులకు railway Indian railway catering and tourism corporation అనేటువంటిది దానికి చెక్ పెట్టిందని ఇచ్చారు. ఇందుకోసం మనకు ఈ ఆస్క్ దిశ టూ పాయింట్ ఓ అనేటువంటి ఏఐ ఆధారిత వర్చువల్ అసిస్టెంట్ను ప్రవేశపెట్టినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ డైరెక్ట్ ఇస్తారు. ఇటీవల వార్తలు ఉన్నటువంటి ఆస్క్ దిశ టూ పాయింట్ ఓ దేనికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. ఇది రైల్వేకి సంబంధించినటువంటి ఒక యాప్, అంటే ఈజీగా బుకింగ్ చేసుకోవడం కావచ్చు, ఆ టికెట్లను రద్దు చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే మహిళా సంఘాలకు మరో బాధ్యత అంటూ చూడవచ్చు. టీ ఫైబర్లో మూడు వేల యూనిట్ల అప్పగింత, కేబుల్ ఆపరేటర్లుగా అవకాశం ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం. చాలా ఇంపార్టెంట్. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా ఈ మహిళా సాధికారత పైన కంపల్సరీ ఒకటి రెండు క్వశ్చన్స్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. రాష్ట్రంలో మహిళా సంఘాలను ఆర్థిక సాధికారత సాధించే దిశగా నడిపించేందుకు ప్రభుత్వం మరో అడుగు ముందుకేసినట్టు చూడవచ్చు. ఆయా సంఘ ఏవైతే మనకు ఈ ఆయా సంఘాలు ఉంటాయో ఆ సభ్యురాలకు మనకు కేబుల్ ఆపరేటర్లుగా అవకాశం కల్పించేందుకు వినూత్న నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. తెలంగాణ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన బాధ్యతలు వీళ్ళకి ఇవ్వబోతున్నారంట. ఇక్కడ మూడు వేల యూనిట్లను వారికి అప్పగించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు చూడవచ్చు. డిజిటల్ తెలంగాణ లక్ష్య సాధనలో భాగంగా ఇంటింటికి ఇంటర్నెట్ కావచ్చు, గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వ కార్యాలయాలకు వేగవంతమైనటువంటి బ్రాడ్బ్యాండ్ను తక్కువ ధరకు అందించేందుకు మనకు టీ ఫైబర్ ప్రాజెక్టు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన విషయం తెలిసింది. ఈ టీ ఫైబర్ ప్రాజెక్టును ఎప్పుడు చేపట్టింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దానిలో భాగంగా ఈ కేబుల్ ఆపరేటర్లకు సంబంధించిన బాధ్యతలు మనకు ఈ మహిళా సంఘాలకు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇరవై నాలుగు పతకాలతో భారత్కు రెండో స్థానం అంటూ చూడవచ్చు. సో ముగిసినటువంటి ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్. సో ఇక్కడ చూసినట్లయితే సచిన్ కావచ్చు పరులకు రజతాలు, నాలుగు ఇంటూ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ రిలేలో మరో రజతం, చివరి రోజు ఆరు పతకాలు, రెండు వందల మీటర్ల స్ప్రింట్లో జ్యోతిక నిరాశ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే ఈ దక్షిణ కొరియాలో జరిగినటువంటి ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఆఖరి రోజు భారత్ కూడా భారత్ అనేది చాలా పథకాలు గెలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్గా చూసినట్లయితే భారత్ ఈ దీంట్లో రెండో స్థానంలో పథకాలకు సంబంధించి రెండో స్థానంలో అయితే ఉంది. మొదటి స్థానంలో మనకు చైనా ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో భారత్ చూసినట్లయితే ఇక్కడ ఎనిమిది పసిడి పథకాలు, పది రజతాలు, ఆరు కాంస్య పథకాలతో రెండో స్థానంలో ఉంది. అగ్ర అగ్రస్థానంలో చూసినట్లయితే చైనా ముప్పై రెండు పథకాలతో అగ్రస్థానంలో ఉంది. దీని తర్వాత మనకు థర్డ్ ప్లేస్లో జపాన్ మూడో స్థానంలో ఉంది. ఈ వరుస గుర్తుంచుకోండి, ఫస్ట్ చైనా, తర్వాత భారత్, తర్వాత జపాన్ అనేది ఇంపార్టెంట్. భారత్ గెలుచుకున్నటువంటి పథకాలు ఎన్ని అని చెప్పేసి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇరవై నాలుగు పథకాలతో భారత్ రెండో స్థానంలో నిలిచినట్లు గుర్తుంచుకొని. ఇక నెక్స్ట్ దేశంలోనే తొలి జన్యు సవరణ గొర్రె అంటే ఇక్కడ చూడవచ్చు. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి షేర్ ఏ కాశ్మీర్ వ్యవసాయ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయంకి సంబంధించిన పరిశోధకులు మనకి ఈ జన్యు సవరణ అంటే జీన్ ఎడిటింగ్ ద్వారా టెక్నాలజీ ఆ టెక్నాలజీ ఉపయోగించి ఎక్కువ మాంసం ఉత్పత్తి చేసేటువంటి గొర్రె జాతిని అభివృద్ధి చేశారట. ఇది గుర్తుంచుకోవాలి. ఇది భారత జన్యు సవరణ అంటే ఇది భారత్లో మనకు జన్యు సవరణ ద్వారా సృష్టించినటువంటి మొట్టమొదటి గొర్రె. సో కండరాల అభివృద్ధి నియంత్రించేటువంటి ఈ మయో స్టాటిన్ జన్యును సవరించి ఈ ఫలితాన్ని వాళ్ళు సాధించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఎవరు? జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి షేరియే కాశ్మీర్ వ్యవసాయ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయం సంబంధించినటువంటి పరిశోధకులు. ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకున్నటువంటి ఐటమ్ చేయండి. సో ఇది మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓకి సంబంధించినటువంటి కోర్స్ పైన offer one or two days మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. కావాల్సిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి మీకు నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.